హాయ్ అండి, నమస్తే. Welcome to vishaliwonder channel. ఇవాల్టి మన రెసిపీ వచ్చేసి రాజ్మా అంటే అందరికీ కూడా బాగా తెలుసు కదండి, హెల్త్కి చాలా మంచిది అని. ఈ రాజ్మాలో బోలెడన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఇందులో విటమిన్స్, మినరల్స్, ఫైబర్, ప్రోటీన్, ఎక్కువ హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయండి. ఇందులో రాజ్మా కర్రీ అనగానే చాలామందికి ఇష్టపడరు. అలాంటి వాళ్ళ కోసం ఈరోజు నేను మంచి రెసిపీతో వచ్చేసానండి. ఓవర్ నైట్ నానబెట్టిన రాజ్మాలో 2 బంగాళదుంపలు వేసి 3 విజిల్స్ వచ్చేంత వరకు ఇలా మెత్తగా స్మాష్ చేసి ఉడికించుకోవాలండి. ఇలా ఉడికించిన రాజ్మాని ఒక ప్లేట్లోకి తీసేసుని ఇందులోనే ఉడికించిన బంగాళదుంప ఒకటి కూడా యాడ్ చేస్తున్నానండి. ఇది బైండింగ్ కోసం బంగాళదుంప బాగా హెల్ప్ అవుతుందండి. ఇప్పుడు ఇందులోనే మీరు కావాలంటే అటుకులు కూడా నానబెట్టి వేసుకోవచ్చునండి. ఇప్పుడు సన్నగా తరిగిన ఆనియన్ ఒకటి యాడ్ చేసుకుంటున్నానండి. అలాగే ఇందులోనే కొద్దిగా కొత్తిమీర వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇందులోనే టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకుని, అలాగే మీ టేస్ట్ను బట్టి మీరు తినే కారాన్ని బట్టి చిల్లీ పౌడర్ అయితే యాడ్ చేసుకోండి. అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, కొద్దిగా చాట్ మసాలా, అలాగే కొద్దిగా ధనియా పౌడర్ కూడా యాడ్ చేసుకుంటున్నానండి. వీటన్నిటిని వేసిన తర్వాత మనం మెత్తగా స్మాష్ చేసుకోవాలి. చేతితో అయినా మీరు స్మాష్ చేసుకోవచ్చు, లేకపోతే స్మాషర్తోనైనా మీరు మెత్తగా సాఫ్ట్గా వచ్చేలాగా ఈ రాజ్మా మొత్తాన్ని కూడా స్మాష్ చేసుకోవాలి. రాజ్మా అంటే ఇష్టం లేని వాళ్ళకి ఒక్కసారి ఇలా చేసి పెట్టండి, చాలా అంటే చాలా ఇష్టపడి తింటారండి. క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా మిక్స్ చేసుకున్న మిశ్రమాన్ని కొద్ది కొద్దిగా బాల్స్ లాగా తీసుకొని మనం కట్లెట్ షేప్ వచ్చేలాగా వేళ్ళకి చేతికి ఆయిల్ అప్లై చేసుకొని చిన్న బాల్ సైజ్ తీసుకొని మన కట్లెట్ షేప్ వచ్చేలాగా మొత్తాన్ని కూడా మనం ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసి ప్యాన్ మొత్తాన్ని కూడా ఆయిల్తో గ్రీస్ చేసేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న కట్లెట్ షేప్తో ఉన్న వాటినన్నిటిని కూడా ఇలా సెట్ చేసేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో ఉంచి మనం ఫ్రై చేసుకోవాలండి. ఇలా సెట్ చేసిన తర్వాత మరికొద్దిగా పైన ఆయిల్ వేయాలండి, ఎందుకంటే కట్లెట్ తొందరగా డ్రై అయిపోతాయండి. అందుకోసం పైన కూడా కొద్దిగా ఆయిల్ అయితే మనం స్ప్రెడ్ చేసుకోవాలండి. చూసారుగా, ఇలా ఒక సైడ్ అయితే కాలిన తర్వాత ఇంకొక సైడ్ అయితే టర్న్ చేసుకోవాలండి. ఇలా టర్న్ చేసుకుంటే మనకి రెండు వైపులా కూడా క్రిస్పీగా ఉండే హెల్తీ అయిన కట్లెట్ అయితే రెడీ అయిపోతుందండి. రాజ్మా అంటే ఇష్టం లేని వాళ్ళకు కూడా హెల్తీగా ఇలా ప్రిపేర్ చేసి పెట్టండి, చాలా అంటే చాలా ఇష్టపడి తింటారండి. ఈవినింగ్ స్నాక్స్కి అయితే సూపర్ టేస్టీగా ఉంటుందండి. చూసారుగా, ఇలా రెండు వైపులా కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకొని మీకు ఇష్టం వచ్చిన చట్నీతో కానీ పెరుగు పచ్చడితో కానీ సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉంటుందండి. ఓకే ఫ్రెండ్స్, చూసారుగా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇలాంటి టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని ఒక్కసారి విజిట్ చేయండి. బోలెడన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న రాజ్మాతో ఎప్పుడూ కర్రీలే కాకుండా ఇలా ఒకసారి కట్లెట్గా ప్రిపేర్ చేసి అన్ని హెల్త్ బెనిఫిట్స్ అన్నీ కూడా రెగ్యులర్గా మీ డైట్లో ఉండేలాగా ప్లాన్ చేసుకోండి. అలాగే రాజ్మా అంటే ఇష్టం లేని వాళ్ళకు కూడా ఒకసారి ఇలా కట్లెట్ అయితే ప్రిపేర్ చేసి పెట్టండి, వాళ్ళకు కూడా ఫేవరెట్ ఫుడ్ అయిపోతుంది. ఈ హై ప్రోటీన్ కట్లెట్ని తప్పకుండా అందరూ కూడా ఒకసారి ట్రై చేయాల్సిన రెసిపీ అండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయినట్లయితే తప్పకుండా లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు ఇచ్చే ఒక్కొక్క లైక్ మరిన్ని ఇలాంటి వీడియోస్ చేయడానికి మాకు ఫుల్ సపోర్ట్ అయితే ఉంటుందండి. ఓకే ఫ్రెండ్స్, చూసారుగా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.